రమ్మా, ఏంటమ్మా నువ్వేం చేస్తావమ్మా?
సార్ నేను house wife sir.
House wife. నువ్వేమైనా చదువుకున్నావమ్మా?
చదువుకున్నాను సార్, డిగ్రీ దాకా చదువుకున్నాను సార్.
డిగ్రీ చేసి ఏంటమ్మా ఏదో ఒక చిన్న పని చేసుకో ఇంట్లో నుంచే.
ముందు వెలుగులో బీమా మిత్రగా వెళ్తా ఉన్నాను సార్ మీ స్కీమ్ పెట్టినప్పుడు. ఆ తర్వాత వైసీపీ వచ్చి ఆ జాబ్స్ డ్రాప్ చేసేసినారు సార్.
ఇప్పుడు చాలా వరకు ఇవి వస్తున్నాయి కదమ్మా స్మాల్ ఎంఎస్ఎంఈలు.
ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను సార్, ఈడీపీ ద్వారా ట్రైనింగ్ తీసుకున్నాను సార్.
ఇచ్చారా?
బిజినెస్ పెట్టాలని హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చాను సార్.
ఓకే, నీకు ఏమైతే చేయగలుగుతావు అనుకుంటున్నావు నువ్వు?
అదే సార్, దాల్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టాలనుకుంటున్నాను సార్. రైతుల దగ్గర నుంచి పప్పు దినుసులు తీసుకొచ్చి వాటిని గ్రేడింగ్ చేసి ప్యాకింగ్ చేసి సూపర్ మార్కెట్స్కి షాప్స్కి వేయాలనుకుంటాను సార్.
నీ పేరమ్మా?
సుగుణ సార్.
సుగుణ. ఇప్పుడు అలీప్ కూడా వచ్చి పని చేస్తుందండి, నీకు ఐడియా ఉందమ్మా?
వెళ్ళినాను సార్, అలీప్ మేడం, రమాదేవి మేడంని కలిసాం సార్.
వెళ్ళావా అలీప్కి? వెళ్ళావా? రమాదేవి మేడం దగ్గరికి వచ్చావా?
కలిసాం సార్.
అది కూడా మంచి ప్రోగ్రామ్ అవుతుందమ్మా.
అవును సార్.
కుప్పంలో ఇప్పుడు చాలా ఇండస్ట్రీస్ కూడా వస్తాయి. అలీప్ కూడా పనిచేస్తూ ఉంది.
అవును సార్.
30 ఏళ్లకు మునుపు నేను తొలిసారి సీఎం అయినప్పుడు హైదరాబాద్లో పెట్టించాను.
అవును సార్, చూసాం సార్, అక్కడ వెళ్ళి చూసాం సార్, చాలా బాగుంది సార్ అక్కడ.
వెళ్ళారా? గాజుల రామారాం.
అవును సార్, అక్కడ చాలా ఇన్స్పిరేషన్గా ఉండింది సార్. అక్కడ లేడీస్ ఓన్గా బిజినెస్ పెట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి 10 మందికి ఉపాధి కల్పించడము అంతా చూసేసి.
నీకెంతమంది పిల్లలమ్మా?
నాకు ఇద్దరు పిల్లలు సార్.
ఏం చేస్తారమ్మా ఇప్పుడు?
పాప 8th class చదువుతాను సార్, బాబు 6th class చదువుతా అన్నాడు.
ఇద్దరికి డబ్బులు వస్తున్నాయి కదమ్మా?
ఇద్దరికి తల్లికి వందనం పడింది సార్, 30,000 పడింది. అది వాళ్ళ పిల్లల చదువు కోసము యూజ్ చేసుకున్నాను సార్.
బాగా చదువుతున్నారమ్మా?
బాగా చదువుతున్నారు సార్.
పిల్లల్ని బాగా చదివించమ్మా.
ఈ స్త్రీ శక్తి ద్వారా కూడా నాకు బస్సు, నేను రామకుప్పం నుంచి సాకలకుప్పం విలేజ్ సార్ మాది, రామకుప్పం మండలం. అక్కడ నుంచి రావాలంటే రామకుప్పంకి మాకు వచ్చి వెళ్ళడానికి 30 రూపీస్ బస్ ఫేర్ అవుతుంది సార్. ఇప్పుడు ఫ్రీగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్.
అదేమ్మా అవన్నీ ఇప్పుడు కాదు,
అంతే కదా సార్?
ఒక్క నిమిషం కింది పోయి వచ్చేస్తా. రామ్మా. మీరు ఇవన్నీ చేయగలుగుతామని నమ్మకం ఉందమ్మా నీకు?
ఉంది సార్.
నువ్వు వర్కౌట్ చేయమ్మా, మంచి భవిష్యత్తు ఉంటుంది.
మీరు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలన్నీ మా ఆడవాళ్ళ కోసం చాలా చాలా బాగున్నాయి సార్. మీరు మీ కుప్పానికి ఎమ్మెల్యేగా రావడం మీ కుప్పం ప్రజలు చేసుకున్న అదృష్టం సార్.
అమ్మా thank you అమ్మా.
నిజంగా ఈ శ్రీశైలం నుంచి ఇక్కడికి నీళ్లు తీసుకురావడం నిజంగా చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు.
అదేమ్మా, నేను చేయాల్సినవన్నీ చేస్తున్నామ్మా. పరిశ్రమలు వస్తాయి, నీళ్లు వచ్చాయి, ఇప్పుడు ఇక్కడ కూడా మంచి పంటలు పండుతాయి. అదే సమయంలో మంచి
మా మామగారికి కూడా ఇది సార్, అన్నదాత సుఖీభవ కింద 7,000 వచ్చింది సార్.
డబ్బులు వచ్చాయమ్మా,
వచ్చింది సార్. పెన్షన్ వస్తుంది సార్, 4,000 వస్తుంది వస్తుంది సార్.
పెన్షన్ వస్తూ ఉంది. అదే అమ్మా,
చాలా చాలా ధన్యవాదాలు సార్ కుప్పం ప్రజల తరపున, మా తరపున.
చాలా సంతోషం. మీ అందరి అభిమానం అమ్మా. ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిపించారు, అందుకే నేను కూడా అన్ని విధాలా మీ రుణం తీర్చుకోవాలి. ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మంచి జరగాలి. అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేశాం.
అవును సార్,
రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరుగుతుందమ్మా.
ఖచ్చితంగా సార్, తప్పకుండా చేస్తారని నమ్మకం ఉంది సార్ మాకు.
మీరు కూడా శ్రద్ధ చూపిస్తే, అదే మీరు కూడా ఏంటంటే నేను చేసే పనులు అర్థం చేసుకొని మీరు కూడా చేస్తే మీరు బాగుపడతారు, కుప్పం కూడా అభివృద్ధి అవుతుంది.
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా సార్, చేస్తాం సార్.
ఏమ్మా మాట, మీ పేరు ఏమన్నామ్మా?
ఒక ఫోటో సుగుణ సార్, ఒక ఫోటో సార్.
సుగుణ. ఓకే, రమ్మ రమ్మా.
నమస్తే సార్.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
నా పేరు దీపలక్ష్మి సార్.
దీపలక్ష్మి.
సార్ నేను హౌస్ వైఫ్ సార్.
ఏం చేస్తాం మనం?
చేస్తాను.
మీ ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ముగ్గురు ఆడపిల్లలు సార్.
ఏం చదువుతారమ్మా?
పాప ఇప్పుడు బీకామ్ ఎల్ఎల్బి చేస్తాను సార్. పెద్ద పాప ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
బీకామ్ ఎల్ఎల్బి.
రెండో పాప బైపీసీ తీసుకోంది సార్. థర్డ్ పాప ఫిఫ్త్ క్లాస్ సార్.
వాళ్ళిద్దరికీ డబ్బులు వస్తున్నాయమ్మా?
వస్తూ ఉన్నాయి సార్.
బీకామ్ ఎల్ఎల్బి ఎక్కడ చేస్తుందమ్మా?
బెంగళూరులో చేస్తాను సార్.
బెంగళూరు.
అవును సార్.
పిల్లల్ని బాగా చదివిస్తున్నాం.
అవును సార్.
వేరే
నేను చదువుకోలేదు సార్, పిల్లలైనా చదువుకోండి అనేసి చదివిపిస్తాను సార్.
చాలా మంచి పని చేశారమ్మా మీరు. మీరు మీ భర్త కూడా అభినందనలు.
Okay sir.
పిల్లల్ని బాగా చదివిస్తున్నారు, వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది చదువుకుంటే.
అవును సార్. అవును సరే సార్.
వీళ్ళని కూడా బాగా చదివించు. నేను కూడా అన్ని విధాలా ఇది ఉంటామా. నువ్వు కూడా ఏదైనా వ్యాపారాలు చేయగలిగితే ఇద్దరు కలిసి, ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకరు చేసుకుంటూ ఉండొచ్చు, ఒకరు పిల్లలు కావాలని చూసుకోవచ్చు.
సరే సార్. అవును సార్. అదే. అవును సార్.
కొంత ఆర్థికంగా వెసులుబాటు వస్తే ఇంకా మంచి పనులు చేయొచ్చు.
అదే.
మీరు ఇక్కడ ఇంకా ఎక్కువ అభివృద్ధి అవుతుందమ్మా, చేయమ్మా బాగానే
అవును సార్. చేయొచ్చు సార్. అవును సార్, చేస్తూ ఉన్నారు సార్. చాలా డెవలప్ అయింది సార్ ఇప్పటికి. మీరు ఎమ్మెల్యేగా వచ్చి ఉన్నప్పటి నుంచి మాకు ఇంకా కూడా చేస్తూ ఉన్నారు సార్ మీరు.
అప్పుడు మరీ బ్యాక్వర్డ్ అమ్మా, ఇప్పుడు కొంచెం ఒక లెవెల్కి వచ్చాం.
అదే. అవును సార్, ఇంకా చేస్తూనే ఉన్నారు కదా సార్ మీరు.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి.
అదే అదే సార్.
ఇంకా మీరందరూ సహకరిస్తే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతాం.
అదే మాకు అన్నదాత సుఖీభవ వస్తూ ఉంది సార్.
వస్తుందమ్మా?
వస్తూ ఉంది సార్. అండ్ తల్లికి వందనం పడింది సార్. ఫ్రీ సిలిండర్స్ వస్తూ ఉన్నాయి సార్. దీపం గ్యాస్, పింఛను మా అత్తగారికి పింఛను వస్తుంది సార్. అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సూపర్ 6 పథకాలు అన్నీ అందుతూ ఉన్నాయి సార్.
మీకు అన్నీ కూడా మీకు ఎలిజిబిలిటీని బట్టి అన్నీ ఇస్తున్నాం.
అవును సార్.
ఇన్ని వచ్చినప్పుడు మీరు కూడా ఇంకా నెక్స్ట్ లెవెల్లో అభివృద్ధి కావాలి.
అవును సార్.
చాలా సంతోషం. Good, I'm very happy.
free bus వల్ల మాకు చాలా బాగా ఉపయోగపడతా ఉంది సార్.
నీకు మీ అత్తగారికి ఇద్దరు కూడా ఎక్కడైనా పోవాలన్నా కూడా ఈజీగా వెళ్ళొచ్చు.
ఆర్థిక భారం తగ్గుతుంది సార్. అవును సార్. ఆర్థిక భారం చాలా తగ్గుతుంది సార్ మాకు ఫ్రీ బస్ వల్ల.
అవునమ్మా. అదే.
మా పిల్లలు స్కూల్కి రావడానికి, పిల్లలు బయట ఉన్నారు సార్, హాస్టల్లో ఉన్నారు. అక్కడ వెళ్ళి చూసి రావాలన్నా కూడా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాలన్నా కూడా బాగా ఉపయోగపడుతుంది సార్ ఫ్రీ బస్సు.
మీ తల్లి, మీ అమ్మగారు ఊరు ఎక్కడమ్మా?
పక్కలేదు సార్, పక్కనే 20 రూపీస్ ఛార్జ్ సార్.
పక్కనే.
మా అమ్మ వాళ్ళు అది కూడా లేదు సార్, ఇప్పుడు ఫ్రీగా వెళ్ళేసి వస్తూ ఉన్నాం సార్.
ఇప్పుడు అది కూడా లేదు.
నెలకి దాదాపు బయట కుప్పమే వచ్చి వెళ్ళాలంటే కూడా మనకి 2000, 2,500 అవుతుంది సార్ నెల ఖర్చు మాకి. ఇప్పుడు ఆ ఖర్చు కూడా తగ్గింది సార్ మాకి. దాంతో మాకు మీకు రుణపడి ఉన్నాం సార్ మేము.
వెరీ నైస్ అమ్మా, మీ అందరి అభిమానం చాలా.
మీరు ఎప్పుడు ఎమ్మెల్యేగా మాకు ఉండాలి సార్, ఎప్పుడూనే ఇలానే గెలుస్తూ ఉండాలి ఎమ్మెల్యేగా, మాకు ఎప్పుడు మీరే ఉండాలి సార్.
ఇంకా ఇంకా ఎక్కువ చేయాలమ్మా, చేద్దాం. మీరందరూ పైకి రావాలి.
సరే సార్, ఓకే సార్.
ఓకే అమ్మా, thank you రమ్మా.
photo ఒకటి తీసుకోండి
లే,
sir.
Thank you అమ్మా.
Thank you sir.
Good. రాయా,
నమస్తే
రండి. నీ పేరేంటా?
రామచంద్రప్ప సార్.
రామచంద్రప్ప.
అవును సార్.
ఏంటి రామచంద్రప్ప, ఏంటి చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
సార్ అదే వ్యవసాయం చేస్తాం సార్.
ఎంత భూమి ఉంది?
3 ఎకరాలు ఉంది సార్.
3 ఎకరాలు ఉంది.
3 ఎకరాలు
నీకు ఇప్పుడు వచ్చిందా మన అన్నదాత సుఖీభవ?
వచ్చింది సార్.
నీ అకౌంట్లో పడింది 7,000 రూపాయలు పడింది కదా.
పడింది పడింది, 7 పడింది సార్.
ఇంకా ఏంటి, ఏం పంటలు వేస్తావు?
వరి వేసిండాము, టమాటా వేసిండాము, రాగులు వేసిండాము, బాగుంది. ఏదో మనకు ఈ భూగర్భ జలాలు రాక మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
ఎట్లా నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
మా రైతులకు చాలా ఉపయోగం పడుతుంది సార్.
నువ్వు
సార్ మేము పుష్టిగా వ్యవసాయం సార్ అది.
వ్యవసాయం చేస్తున్నావు.
అవును, ముందు బోర్లు వేస్తే 1000 అడుగులు బోర్ వేస్తే కూడా నీళ్ళు రాదు, 1200 వేస్తే రాదు.
1200 వేసావు.
వేసిండాం సార్, అది కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. కొన్ని బోర్లు ఇప్పుడు వస్తామని కొన్ని వేసినవి. ఇప్పుడు రైతులంతా చాలా సంతోషం పడిపోయినారు సార్.
ఒక నమ్మకం వచ్చింది ఇప్పుడు.
అవునవును, పౌర్ణమి నాడు చంద్రుడికి ఎంత కలవశం వచ్చిందో అంత కలవశం మన కోపానికి వచ్చేది సార్. చాలా సంతోషం రైతులకు, చాలా బాగుంటుంది సార్.
ఎన్ని కిలోమీటర్ల నుంచి వస్తాను తెలుసా నీకు నీళ్ళు?
700 750 కిలోమీటర్లు ఇంకా వస్తాను సార్.
738 కిలోమీటర్ల నుంచి వస్తాను శ్రీశైలం నుంచి.
అవును అవును సార్. శ్రీశైలం ఇంకా రావాలంటే గంగా జలాల్లో మేము చేసిన అదృష్టమేమో అది నీ దైనికనే సార్ ఇది.
అందులో కొండలు, వాగులు.